వ్యాప్తంగా విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో విద్యార్థి యువజన నాయకుల పైన పెట్టినటువంటి రౌడీ షీట్ ఎత్తివేయాలని చెప్పేసి ఈ రోజు రాష్ట్ర సమితి పిలుపు మేరకు అనంతపురం నగరంలో అంబేద్కర్ విగ్రహం ముందు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఏదైతే అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గాని, లేదంటే విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ గాని, లేదంటే మీ నియోజకవర్గం మీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 175 మంది ఎమ్మెల్యేలు గాని, లేదంటే 25 మంది ఎంపీలు గాని, రాజ్యసభ సభ్యులు గాని, ఈ రోజు ఏ ఒక్క ప్రజాప్రతినిధి పైన అక్రమ కేసులు వందల కొద్ది పదుల సంఖ్యలో కేసులున్నా కూడా ఇంతవరకు ఏ ఒక్క నాయకుల పైన రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ పైన కేసులు నమోదు చేసి రౌడీ షీట్ ఓపెన్ చేయకోకుండా ఈ రోజు ఏదైతే మీరు వైసీపీ గవర్నమెంట్ లో మన ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఈ హామీ అమలు చేస్తామని చెప్పి విద్యార్థులకు యువజనులకు హామీలు ఇచ్చారు. ఆ హామీలు అమలు చేయమని అడుగుతున్నటువంటి విద్యార్థి యువజన సంఘాల నాయకుల పైన ఈ రోజు కేసులు పెట్టి రౌడీ షీట్ ఓపెన్ చేస్తున్నారు. ఇవాళ మేము ఇంట్లో ఉన్నటువంటి మీ నారా లోకేష్ గా సంబంధించినటువంటి హెరిటేజ్ కంపెనీలో మేము మాట్లాడడం లేదు. మీరు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయమని అడుగుతున్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పోలీస్ అధికారులు విశాఖపట్నంలో ఏఐఎస్ఎఫ్ ఏఐవైఎఫ్ నాయకుల పైన కేసులు నమోదు చేశారు. ఇదే గుంటూరులో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధ్యక్షుడి పైన కేసు నమోదు చేసి జైలుకు పెట్టి రిమాండ్ పంపారు. ఇవాళ అక్కడ ఉన్నటువంటి పోలీసులకు అడిగితే ఏం కేసు సంబంధించి రిమాండ్ పెడతారని అడిగితే మాకు పై నుంచి ఆదేశాలు వచ్చాయి, మేము రిమాండ్ పెడతామంటున్నారు. ఏఐఎస్ఎఫ్ గా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతా ఉన్నాం, ఈ రోజు నారా లోకేష్ పైన ఎన్ని కేసులు ఉన్నాయి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పైన ఎన్ని కేసులు ఉన్నాయి, వాళ్ళ కేసులన్నీ కూడా ఓపెన్ చేసి వాళ్ళకు విద్యార్థి యువజన సంఘాల నాయకులకు మహా అంటే మా పైన 10 కేసులు, 15 కేసులు, 20 కేసులు ఉంటాయి. కానీ ఈ రోజు స్వయాన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మా పైన 27 కేసులు, 28 కేసులు అంటా ఉన్నారు. ఆ 27, 27 కేసులకు సంబంధించి చంద్రబాబు నాయుడు పైన పీడీ యాక్ట్ ఓపెన్ చేసి రాష్ట్రం నుంచి వైద్యులటువంటి అవకాశం ఉంటుంది. కానీ మీరేమో ప్రజాప్రతినిధులు మీ పైన కేసులు నమోదు చేయరు, మీ పైన రౌడీ షీట్లు ఓపెన్ చేయరు. మీరు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయమని అడిగితే ఈ రోజు విద్యార్థి యువజన సంఘాల నాయకుల పైన కేసులు నమోదు చేస్తా ఉన్నారు. ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఇప్పటికైనా కూడా రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి యువజన సంఘాల నాయకుల పైన పెట్టినటువంటి కేసుల్లో ఎత్తివేయాలా, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున సమరశీల పోరాటాలు ఐక్య విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో నిర్వహిస్తామని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
దాకా ఇచ్చిన హామీల మీద యువజన మరియు విద్యార్థి నాయకులు అక్రమ కేసులు రాష్ట్ర వ్యాప్తంగా బనాయిస్తున్న సందర్భంగా ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఎలక్షన్ల ముందు కూటమి ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చారు. వాటిని ఏవి అమలు చేయకుండా రాష్ట్ర ప్రజలందరినీ ముట్టేట ముంచారు.
ఈ హామీలని నెరవేర్చమని YSRCongressParty తరఫున అనేక కార్యక్రమాలు, ఈ ధర్నాలు కావచ్చు, ర్యాలీలు కావచ్చు, నిత్యం ఏదో ఒకటి జరుగుతూనే ఉన్నాయి. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వానికి రాష్ట్ర వ్యాప్తంగా అక్రమ కేసులు ఏవైతే పెట్టారో, విద్యార్థి రౌడీ షీటర్లు ఇవన్నీ యువజన విభాగంలో పనిచేస్తున్న యాక్టివ్ గా పనిచేస్తున్న నాయకుల పైన, అలాగే విద్యార్థి విభాగంలో యాక్టివ్ గా పనిచేస్తున్న నాయకుల పైన ఎన్నో అక్రమ కేసులు బనాయించి ఈరోజు చాలా చిత్రహింసలకు గురి చేస్తున్నారు. ఇది కూటమి ప్రభుత్వము ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చి ఏవైతే కేసులు బనాయించారో వాటన్నిటినీ కేసుల్ని ఎత్తేయాల్సిందిగా యువజన విభాగం తరఫున కోరుతున్నాం.
రాష్ట్రంలో నెలకొన్నటువంటి విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఏదైతే నిరుద్యోగులు ఉన్నారో నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పేసి మరి విద్యార్థి సంఘాలుగా, యువజన సంఘాలుగా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వాన్ని ప్రశ్నించేటువంటి విద్యార్థి నాయకులపై, యువజన నాయకులపై పెట్టినటువంటి రౌడీ షీట్లను తక్షణమే తొలగించాలని చెప్పేసి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం జరిగింది. అందులో భాగంగా అనంతపురం నగరంలో ఈరోజు ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో, యువజన సంఘాల ఆధ్వర్యంలో మరి అంబేద్కర్ విగ్రహం దగ్గర ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. మరి ఇవాళ ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తా ఉన్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, మరి ఈ రాష్ట్రంలో నెలకొన్నటువంటి విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని, ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పేసి ప్రశ్నిస్తా ఉంటే ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించకుండా ఈరోజు విద్యార్థి యువజన సంఘాలు అణిచివేసేటువంటి ధోరణితో ఈరోజు పరిపాలన కొనసాగిస్తా ఉన్నారు. ఈ సందర్భంగా విద్యార్థి యువజన సంఘాలుగా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, ఎవరైతే విద్యార్థి యువజన సంఘాలపై పెట్టినటువంటి రౌడీ షీట్లను తక్షణమే తొలగించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలకు శ్రీకారం చుడతామని ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం.
ఉంది. ఈ 18 నెలల కాలంలో అంబేద్కర్ గారి రాజ్యాంగం కాకుండా రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తా ఉంది. గత ఎలక్షన్ ముందర అధికారం కోసం యువతకి అదేవిధంగా విద్యార్థులకి అనేక హామీలు ఇచ్చి ఈరోజు అధికారంలో రావడం జరిగింది. గతంలో మనం చూసాం, ఎక్కడికి వెళ్ళినా కూడా జాబ్ రావాలంటే బాబు రావాలనే స్లోగన్. ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కూటమి ప్రభుత్వంలో జాబులు వచ్చే పరిస్థితే లేదు. ఆ రోజు మనం విన్నాం, జాబ్ ప్రతి ఇంటికి కూడా ఒక జాబ్ అని చెప్పనేసి, జాబ్ ఇవ్వలేకపోతే 3000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి కూడా ఈ ప్రభుత్వం చెప్పుకొని వచ్చింది. ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈ కూటమి ప్రభుత్వంలో జాబులు వచ్చే పరిస్థితి లేకున్నప్పటికీ ఈ ఏదైతే 3000 నిరుద్యోగ భృతిని పూసే లేకుండా పోయింది. ఒకటే చెప్తూ ఉన్నాం, ఈ ప్రభుత్వానికి మీరు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు ప్రశ్నిస్తూ ఉంటే యువత కానీ విద్యార్థి కానీ వారిపైన అక్రమ కేసులు, అక్రమ అరెస్టు చేస్తా ఉన్నారు. దీనికంతా కూడా మేము చలించలేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇంకోటి మనం చూస్తా ఉన్నాం, 16,000 పోస్ట్ ఇచ్చి ఈ రోజు ఎంతో పబ్లిసిటీ చేసుకున్నారు. వారికి కూడా చెప్తున్నాం, గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఒకటే జీవోపై 1,35,000 శాశ్వత ఉద్యోగాలు ఇచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. మీరు తల కింద తపస్సులు చేసినా కూడా అంతటి రికార్డు మీరు సాధించలేదని చెప్పని తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా మనం ఏదైతే మనం చూసామో గత ఎలక్షన్ల ముందర చంద్రబాబు నాయుడు ఒకటే చెప్తూ ఉన్నారు, నేను సంపద సృష్టిస్తా అని చెప్పి చెప్పాడు. ఈ రోజు మనం ఎక్కడ చూసినా కూడా ప్రతి నెల కూడా ఈ రోజు అప్పులు చేసే పరిస్థితి ఉంది. గత ఈ నెల 6వ తేదీన చూస్తే 6,500 రూపాయలు, 6,500 కోట్లు అప్పు చేయడం జరిగింది. అంతేవిధంగా ఫిబ్రవరిలో కూడా 5,500 కోట్ల రూపాయలు అప్పు చేసేకి మొదలుపెట్టాడు. దానికి అదే కాకుండా మార్చి సంబంధించి 5,500 కోట్ల రూపాయలు కూడా ఆర్బీఐ దగ్గర ఇండియన్ పెట్టిన మనందరం కూడా చూస్తా ఉన్నాం. ఈ రోజు మనం చూస్తా ఉంటే ఇది అప్పుల ప్రభుత్వంగా కనిపిస్తా ఉంది. పంతొమ్మిదిలో చూసాం, ప్రతి జనవరి 1వ తేదీన జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని చెప్పని లోకేష్ గారు చెప్పారు. ఈ రోజు జాబ్ క్యాలెండర్ కాదు కదా, అదేవిధంగా సంక్షేమ క్యాలెండర్ కాదు కదా, అప్పుల క్యాలెండర్ గా ఈ రోజు ఈ ప్రభుత్వం ప్రతి నెల కూడా చేస్తా ఉంది అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మన రోజు చూస్తా ఉంటే విశాఖపట్నంలో ఏదైతే ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా విద్యార్థులకి అదేవిధంగా ఎవరైతే యువజన విభాగం ఉన్నారో వాళ్ళకు అనుకూలంగా మాట్లాడారని చెప్పనేసి విశాఖపట్నంలో యువజన విద్యార్థులపై రౌడీ షీట్ ఓపెన్ చేయడం చేస్తా ఉన్నారు, చేశారు కూడా. వాళ్ళందరికీ కూడా చెప్తున్నాం, ఈ రోజు పోలీసు వారు, కొంతమంది పోలీసు వారు కాకి బట్టలు కాకుండా పచ్చ చొక్కాలు వేసుకుని ఈ ప్రభుత్వానికి అనుకూలంగా ప్రతిపక్షానికి వ్యతిరేకంగా పనిచేస్తా ఉన్నారు. వారందరికీ కూడా చెప్తా ఉన్నాం, మీరు ప్రజల పక్షాన్ని నిలబడండి, ప్రభుత్వానికి కాదు అని చెప్పి తెలియజేస్తూ గత రాబోయే రోజుల్లో ఈరోజు ఏదైతే పిలుపు మేరకు సిపిఐ పిలుపు మేరకు మా YSRCongressParty కూడా వాళ్ళకి మద్దతు ఇవ్వడం జరిపింది. గతంలో రాబోయే రోజుల్లో కూడా YSRCongressParty మిగతా కుల సంఘ మిగతా అనుబంధ సంఘాలు అదే విధంగా ఏదైతే పార్టీలు ఉన్నాయో వైఎస్ఆర్ ఏఎస్ఎఫ్ ఏబీవీపీ ఇలాంటి సంఘాలు ఉన్నాయో వారందరితో కలిసి కూడా మరింత ఉద్యమం చేస్తామని చెప్పి తెలియజేస్తాం. ఈ ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు మీరు ఇచ్చినటువంటి ఏదైతే యువతకు సంబంధించి నిరుద్యోగులకి 20 లక్ష ఉద్యోగాలు నిరుద్యోగ భృతి అని చెప్పన్నారో అందుకు సంబంధించి నిరుద్యోగులు 20 లక్షల మంది పైగా ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా ఈ 18 నెలల కాలంలో ప్రతి ఒక్కరికి కూడా 3,000 3,000 చొప్పున 54,000 రూపాయలు అవుతుంది. వెంటనే తక్షణమే ఆ 54,000 రూపాయలుగా వెంటనే ఇవ్వాలని చెప్పి తెలియజేస్తూ, ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వారందరికీ కూడా ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఉన్నాయో 6,300 కోట్ల రూపాయలు ఆ వెంటనే చెల్లించాలని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఆ రౌడీ షీట్లో అక్రమంగా అరెస్ట్ చేసిన అక్రమంగా కేసులు పెట్టారో వాళ్ళందరూ కూడా వెంటనే విరమించుకోకపోతే పెద్ద ఎత్తున నిరసన తెలియజేస్తామని చెప్పి తెలియజేస్తాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విద్యార్థులకి, యువతకి ఏ విధమైన హామీలు ఇచ్చారో, యువగళం పాదయాత్ర అని చెప్పి ఏ విధమైన హామీలు ఇచ్చారో ఆ హామీల కోసం విద్యార్థి సంఘాలైతేనేమి, యువజన సంఘాలైతేనేమి ప్రశ్నిస్తుంటే ఆ ప్రశ్నకి సమాధానం చెప్పక నీళ్లు నములుతూ ఖర్జూరపు నాయుడు అయినటువంటి మంత్రి నారా లోకేష్, ఖర్జూరపు నాయుడు మనవర్ గారు అయినటువంటి మంత్రి నారా లోకేష్ గారు ఈ రోజు నీళ్లు నములుతూ ఎవరైతే క్వశ్చన్ చేస్తున్నారో వాళ్ళని కేసులు పెడతాం, అక్రమంగా మీ మీద రౌడీ షీట్లు ఓపెన్ చేస్తామని బెదిరించే ధోరణి ఈ రోజు రాష్ట్రంలో నెలకొనింది. ఎందుకురా ఇవన్నీ చేస్తున్నారంటే వాళ్ళు స్కాములు చేసుకోవడానికి బార్లు ఓపెన్ చేస్తా అంటే ఎందుకు ఓపెన్ చేస్తున్నారు అని అడుగుతున్నారు. ఉద్యోగాలు ఇవ్వలే, ఉద్యోగ కల్పన చేస్తామన్నప్పుడు ఉద్యోగ కల్పన ఎందుకు చేయలేదని అడుగుతున్నాము. అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ రాలా, ఫీజు రియంబర్స్మెంట్ ఎందుకు లేదు అని అడుగుతున్నాం. ఎగ్జామినేషన్ ఫీజు ఒకటి ఉంటే అక్రమంగా ఫీజులు కట్టించుకుంటున్నారు, అవి ఎందుకు కట్టించుకుంటున్నారు అని అడుగుతున్నాం. ఇవన్నీ అడుగుతూ ఉంటే విద్యార్థి నాయకుల మీద కేసులా, సంక్షేమ హాస్టళ్లకి నిధులు విడుదల చేయని ప్రశ్నిస్తే కేసులా, పీపీపీ మోడ్ ఎందుకు అని చెప్పి ఉద్యమాలు చేస్తే కేసులా? అంటే ప్రజా యొక్క హితం కోరే వాళ్ళు ప్రజా హక్కుల కోసం పోరాడుతుంటే కేసులు, రౌడీ షీట్లు పెట్టి గొంతు నులిమే ప్రయత్నం కూటమి ప్రభుత్వం చేస్తుంది. అది ప్రజా సంఘాల నాయకులైనా మా పార్టీ నాయకులకైనా మీరు చేస్తున్నటువంటి ఈ ఉడత ఊపులకి, మీ కేసులకి మేము ఎప్పుడూ భయపడబోమని మేము వైఎస్ఆర్ విద్యార్థి విభాగంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా దానికి నిరసనగా ఈరోజు ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర మేము నిరసన కార్యక్రమం చేసినాము. చిట్ట చివరిగా ప్రశ్నిస్తానన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, మీకు ఒకటే చెప్తున్నా, ఆ రోజు వాలంటీర్లకి అమ్మా నేనున్నాను, తమ్ముడు నేనున్నా, 15,000 వచ్చేటట్లు చేస్తా, 20,000 వచ్చేటట్లు చేస్తానని మాయ మాటలు, కళ్ళబొల్లి మాటలు చెప్పి అనేక మంది యువతను మీ వైపు తిప్పుకోవాలని మాయ మాటలు చెప్పిన ఘనత మీది. ఈ రోజు యువతకి ఉద్యోగాలు లేక గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ లో ఫిలప్ చేస్తా అంటే మా ప్రభుత్వంలో ఒక్క నోటిఫికేషన్ ఇచ్చాము అని చెప్పుకునే స్థాయి కానీ మీకు లేకుండా పోయింది. దయచేసి ఆ రోజు ఇచ్చిన వాలంటీర్లలో ఉన్న యువతకి ఇచ్చిన మాట అయితేనేమి, ఇప్పుడు ప్రిపరేషన్ అవుతున్నటువంటి యువతకైతేనేమి, విద్యార్థులు పడుతున్న ఇక్కట్లకైతేనేమి మీరు బయటికి వచ్చి ప్రశ్నించాలని మేము వైఎస్ఆర్ విద్యార్థి విభాగంగా డిమాండ్ చేస్తున్నాం.
ఈనాడు రాష్ట్రంలో ఇచ్చినటువంటి హామీల్ని అమలు చేయమని అడిగితే ఇవాళ ఏఐఎస్ఎఫ్ ఏవైపు నాయకుల పైన అక్రమ కేసులు పెడుతూ ఇవాళ ఏఐఎస్ఎఫ్ ఏవైపు నాయకుల పైన అక్రమ రౌడీ షీట్లు ఓపెన్ చేస్తున్నారు. వాళ్ళ అక్రమ రౌడీ షీట్లు ఎందుకు ఓపెన్ చేస్తారు అంటే వాళ్ళ విద్యార్థి యువజన సంఘాలు ఎక్కడ కూడా మీరు ఇచ్చినట్టు హామీలు అమలు చేయాలని చెప్పేసి, జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని చెప్పేసి దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 1,60,000 ఉద్యోగాలు ఉన్నటువంటి వాలంటీర్లని కుటుంబాలని రోడ్డుకు పడేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. వాటిని భర్తీ చేయాలని చెప్పేసి రాష్ట్రంలో ఉన్నటువంటి 3,60,000 ఖాళీలు భర్తీ చేయాలని చెప్పేసి రకరకాల హామీలు మీరు యువగళం పాదయాత్రలో ఎక్కడ ప్రతి పల్లెకి, ప్రతి నియోజకవర్గానికి, ప్రతి జిల్లాకి వెళ్ళినటువంటి నారా లోకేష్ గారు మీరు ఇచ్చినటువంటి 190 హామీలు ఉన్నాయి. వాళ్ళ 190 హామీలు ఏ ఒక్క హామీ కూడా అమలు చేయకపోగా ఒక్క హామీని కూడా అడిగితే వెంటనే దాదాపు వైసీపీ ప్రభుత్వంలో చేసినటువంటి బైజూస్ కేసుని ఇవాళ వైసీపీ వాళ్ళే పెట్టలే, మీరేలా పెడతారండి? ఇవాళ వైసీపీ ప్రభుత్వం ఇప్పటివరకు కూడా ఎక్కడ అరెస్టులు చేసినా కేసులు పెట్టినా కేవలం నోటీసులు మాత్రమే పరిమితమైతే, మీరు మాత్రం ఇవాళ టీడీపీ ప్రభుత్వం, ఇవాళ బీజేపీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాళ్ళ ఏఎస్ఎఫ్ కావచ్చు, ఏఎఫ్ కావచ్చు, సిపిఐ, సిపిఎం వాళ్ళ విద్యార్థి ప్రజా సంఘాలు ఎన్ని ఉంటే అన్ని వాటిపైన పీడీ యాక్ట్లు పెడుతున్నారు, ఈ రౌడీ షీట్లు కేసులు కడుతున్నారు. ఇవాళ చిత్తూరు జిల్లాలో గంజాయిని వ్యతిరేకించినటువంటి యువకుడిని వాళ్ళ నిర్దాక్షిణ్యంగా చంపేసిన పరిస్థితులు ఉన్నాయి. చంపేసిన వ్యక్తుల పైన నువ్వు ఎన్ని కేసులు కట్టావు, ఎన్ని రౌడీ షీట్లు కట్టావు, ఎన్ని పీడీ యాక్ట్లు కట్టావు అని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతున్నాం. తక్షణమే మీరు విద్యార్థి సంఘాల పైన, ప్రతిపక్ష నాయకుల పైన, ప్రజా సంఘాల పైన పెట్టిన కేసులు ఎత్తివేయాలి. లేకపోతే మీ ప్రభుత్వానికి చమరగీతం పాడతామని సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం. తక్షణమే రాష్ట్ర వ్యాప్తంగా ఉండే ఫీజు రీయింబర్స్మెంట్ కావచ్చు, నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, నిరుద్యోగ భృతి కావచ్చు, ప్రతి సంవత్సరం సంబంధించి జాబ్ క్యాలెండర్ కావచ్చు, ప్రతి ఒక్కటిని తక్షణమే అమలు పరుస్తూ నిరుద్యోగ సమస్యల్ని, యువతను, విద్యార్థుల్ని ఆదుకునే దిశగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్లాలని సందర్భంగా తెలియజేస్తూ, వారు ముఖ్యంగా ఇవాళ మొన్న మన పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు, వాళ్ళ డబ్బున్న నాయకులు కాదు, ఇవాళ దమ్మున్న యువకులు కావాలని చెప్తున్నారు. వాళ్ళ దమ్మున్న యువకులకి మీరు ఇచ్చిన నిరుద్యోగులు ఎక్కడండి? మీరు ఇచ్చిన హామీలు ఏమయ్యాయని ఈ సందర్భంగా అడుగుతున్నా. తక్షణమే ఇచ్చిన హామీలు అమలు పరచాలని సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఇప్పుడున్నటువంటి ముఖ్యమైన మంత్రి నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రలో విద్యార్థులకు, యువతకు, ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులకు విచ్చలవిడిగా ఊకదంపుడు ఉపన్యాసాలు చెప్తూ సందు సందు గొంతు గొంతు తిరుగుతూ వేల విద్యారంగాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తాం, నిరుద్యోగులని విచ్చలవిడిగా ఇష్టం వచ్చినట్టుగా మరి ఊకదంపుడు ఉపన్యాసాలు చెప్పి ఈ రోజు అధికారం లేకొచ్చిన తర్వాత మాకు ఇస్తానన్నటువంటి హామీలు అమలు చేయ అని విద్యార్థులు, యువతులు రోడ్డు మీద పోరాటం చేస్తా ఉంటే వాళ్ళ మీద కేసులు కడుతూ రౌడీ షీట్లు ఓపెన్ చేస్తూ అదేంది ఉడత ఊపులకు బెదిరిపోయేటువంటి పరిస్థితుల్లో మరి విద్యార్థులు, యువకులు ఇక్కడ లేరు. దయచేసి ముఖ్యమైన మంత్రి గారు ఇప్పటికైనా 2 సంవత్సరాల కాలం గడిచింది. మరి ప్రతి సంవత్సరం జనవరిలో నోటిఫికేషన్ ఇస్తానన్నావు, 2 జనవరిలు పోయినాయి, ఇప్పటి వరకు దాని గురించి ఊసే లేదు. మరి ఉద్యోగాల కల్పన లేకోకుండా, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లేకుండా ఎక్కడో వేల కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకొచ్చి విశాఖపట్నంలో లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు పెడతానని చెప్తా ఉన్నావు. ఇప్పటి వరకు 2 సంవత్సరాల కాలంలో వందల కంపెనీలు పెట్టుబడులు పెట్టే వేల కోట్లు పెట్టుబడి పెట్టాయని చెప్తా ఉన్నాం. ఒక్క ఉద్యోగం కల్పించినటువంటి దాఖలాలు ఉన్నాయని చెప్పి ఎన్ఎస్యుఐగా అడుగుతా ఉన్నాం. అదే రకంగా విద్యారంగంలో పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్లు, విద్యార్థులకు ఇవ్వాల్సినటువంటి మెస్ కార్పొరేట్ ఛార్జీలు, మరి అదే రకంగా విద్యారంగంలో ఈ రకమైనటువంటి విధానాలను వ్యతిరేకిస్తూ మరి విచ్చలవిడిగా మీరు చేస్తున్నటువంటి దోపిడీ దౌర్జన్యాలకు వ్యతిరేకంగా పోరాటం చేస్తా ఉన్నటువంటి విద్యార్థి నాయకుల మీద, యువకుల మీద రౌడీ షీట్లు ఓపెన్ చేస్తే బెదిరిపోయేటువంటి పరిస్థితి లేదు. మరింత ఉధృతంగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి లోకం, యువజన లోకం పెద్ద ఎత్తున కదం తొక్కుతూ మీ ప్రభుత్వాన్ని కూల్చడానికి సిద్ధం అవుతా ఉందని చెప్పి ఎన్ఎస్యుఐగా హెచ్చరిస్తా ఉన్నాం.